ఆవరణలో మన LRS అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన తొర్రూరు పట్టణం నుంచి 10,300 అప్లికేషన్స్ మనకు LRS 1000 రూపాయలు కట్టి అప్లికేషన్స్ ఛార్జ్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఫీజు కలెక్ట్ చేయడానికి 4,700 అప్లికేషన్స్కి మనకు పర్మిషన్ రావడం జరిగింది. దాంట్లో 52 మంది మనకు అమౌంట్ కట్టడం కూడా జరిగింది. దాంట్లో దాదాపు 15 lakhs rupees మన పట్టణానికి మనకి ఆదాయం రావడం జరిగింది. మేము చెప్పేదంటే మీ ద్వారా దయచేసి మిగిలిన 4,700 మందికి మీ ద్వారా మేము తెలియజేసింది ఏంటంటే 1000 రూపాయలు కట్టిన ప్రతి ఒక్కరు వచ్చేసి LRS ను మరి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటూ ఈ మార్చ్, జనవరి, ఫిబ్రవరి, March last end of the ఈ మార్చి 31 వరకే ఈ అవకాశం ఉంది కాబట్టి దయచేసి అప్లై చేసిన ప్రతి ఒక్కరు ఈ మార్చి 21 31 లోపల వచ్చేసి మిగతా అమౌంట్ను మీకున్నటువంటి ఎంత అమౌంట్ కట్టవలసి ఉందో అది తెలుసుకొని మున్సిపల్ కార్యాలయానికి వచ్చి తెలుసుకొనేసి ఆ అమౌంట్ చెల్లించినట్లయితే మీకు వెంటనే మీకు ఆమోద పత్రం కూడా మీకు వెంటనే ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల రెగ్యులేషన్ అయిపోతుంది. మీ యొక్క సంబంధించిన ప్లాట్ రెగ్యులేషన్ సర్టిఫికేట్ కూడా అందజేయడం జరిగింది. దయచేసి మీ ద్వారా మన పట్టణ ప్రజలకు మరి ప్రతి ఒక్కరూ ఈ యొక్క సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటాము.
సార్కి.
అటువంటి వల్ల రెగ్యులేషన్ అయిపోతుంది. మీ యొక్క సంబంధించిన ప్లాట్ రెగ్యులేషన్ సర్టిఫికేట్ కూడా అందజేయడం జరిగింది. దయచేసి మీ ద్వారా మన పట్టణ ప్రజలకు మరి ప్రతి ఒక్కరూ ఈ యొక్క సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటాము.
సార్కి.
అటువంటి మరి రాయితీ 25% రాయితీ ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరూ మరి ఈ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ ద్వారా తెలియజేసుకుంటాము.
LRS పథకంపై బెనిఫిషియర్స్కి మేలు జరిగేందుకు ఈ పథకం ప్రవేశపెట్టడం జరిగింది. పట్టణాలు, గ్రామాల అభివృద్ధి కోసం ఈ పథకం ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రభుత్వం కల్పించిన ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ లబ్ధిదారులు వినియోగించుకొని గ్రామాలు, పట్టణాల అభివృద్ధికి కృషి చేసి వారి యొక్క సౌకర్యం పొందాలని కోరుకుంటున్నాను.
దాదాపు ఒక 7-8 కోట్లు రావచ్చు అని అంచనా.
ఎప్పటి నుంచి?
రావచ్చు అనే అంచనా.
ఇంకా రాలేదు, ఇప్పుడే కట్టమంటున్నారు.
వచ్చిన అమౌంట్ అంటున్నారా? ఇప్పుడు మనకు వచ్చిన అమౌంట్ అంటే 15 లక్షలు వచ్చింది.
సార్ ఇప్పుడు
మొత్తం దీంట్లో 52 మంది ఫీజు చెల్లించిండ్రు ఇప్పటి వరకు. 52 మంది, 52.
వెంటనే రిజిస్ట్రేషన్ లేకపోతే అలాంటి రెస్ట్రిక్షన్స్ ఏమైనా పెడుతున్నారా? ఆల్రెడీ నాలా కట్టిండ్రు వాళ్ళు, LRS చేసుకోలేదు.
అవును అవును.
మరి వాళ్ళకు అలాంటి వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
నాలా అనేది ఏంటంటే గజాల్లో రిజిస్ట్రేషన్ కోసం, రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కోసమే నాలా ఫీ కట్టేది. అంటే గజాల్లో రిజిస్ట్రేషన్ నాలా కట్టుకొని గజాల్లో రిజిస్ట్రేషన్ అయిన తర్వాతనే ఈ LRS లో అప్లై చేసుకోవడానికి ఉంటుంది.
అట్లున్నారు ఏమన్నా?
ఏంటంటే
ఇప్పుడు LRS convert అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు దీని గురించి? ఇప్పుడు మీరు 4200 ఉన్న వాళ్ళు అంటే ఎట్లా ఎంతమంది ఉంటారు?
LRS కట్టకుండా ఉన్న వాళ్ళు కాదు, దీంట్లో LRS ఎవరైతే 1000 రూపాయలు కట్టి అప్లై చేసుకున్నారో 10,300 మంది అప్లై చేసుకున్నారు. ఆ 10,300 అప్లికేషన్స్లో ఇప్పటి వరకు అప్రూవ్ అయినాయి 4,728 అప్లికేషన్స్ అప్రూవ్ అయినాయి.
అదే.
అది అంటే వాళ్ళు నాలా కట్టుకొని గతంలో రిజిస్ట్రేషన్ చేసుకున్నాకనే ఈ LRS లో అప్లై చేసుకున్నారు. వాటర్ బాడీస్, గవర్నమెంట్ ల్యాండ్ వాటి ఆ సరౌండింగ్లో ఉన్నాయి, వాటర్ బాడీస్లో అఫెక్ట్ అవుతున్నాయి, ఆ అప్లికేషన్స్ ఆ సర్వే నెంబర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆగిపోయి ఉన్నాయి. వాటిని ఏంటంటే దాంట్లో ఇరిగేషన్, రెవెన్యూ, మేము టౌన్ ప్లానింగ్, మేము ముగ్గురం కలిసి అవి ఒకసారి విజిట్ చేసి క్లియర్గా చూసిన తర్వాత అప్పుడు అవి అప్రూవ్ చేయాలా లేదంటే వాటర్ బాడీస్లో వస్తున్నాయా అవి తర్వాత చూసి చేస్తాము. అది ఇప్పుడు ఏవైతే క్లియర్గా క్లియర్ సర్వే నెంబర్స్ ఉన్నాయో అవి మాత్రం అప్రూవ్ అయ్యి ఫీల్డ్ మిషన్కి వచ్చేసినాయి.
అంటే ఈ మూడు డిపార్ట్మెంట్ల వాళ్ళు ఓకే అంటేనే కదా వాటర్
అదే అదే సార్, అవును. ఇది up to 1 acre, 1 acre 1000 రూపాయలు
ఆల్రెడీ అమ్మారు కదా సార్ ప్లాట్స్ అన్ని.
సార్.
మీరు ప్లాట్స్ చేసి అమ్మారు కదా ఆల్రెడీ.
అమ్ముకున్న వాళ్ళకా?